నమస్తే, వీధిని స్వాతం లక్ష్యం సమాజ హితం. ప్రపంచం మొత్తం మీద కూడా చాలా స్పోర్ట్స్ ఉన్నాయి, కానీ ఎక్కువగా ఇండియాలోకి వచ్చేసరికల్లా కొన్ని గేమ్స్ మాత్రం పరిమితంగా చూస్తుంటాం. క్రికెట్ కావచ్చు, మహిళా క్రికెట్నే సరిగా చూడలేకపోతున్నాం. అంటే అన్ని గేమ్స్లు ఉన్నప్పుడు కూడా ప్రజల యొక్క రెస్పాన్స్ కావచ్చు, పాలిటిక్స్ వాళ్ళ రెస్పాన్స్ కావచ్చు, అలాగే చూసినట్టయితే చుట్టుపక్కల వాళ్ళ కోఆపరేషన్ కూడా చాలా అవసరం. మరి సో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి గేమ్స్ ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీలో కూడా చాలామంది, ఎందుకంటే ఆ ఆ స్పోర్ట్స్కి ఎంత అవుతుందో, ఎక్కడెక్కడ వెళ్ళాలనో డబ్బులు పెట్టే పరిస్థితి కూడా ఉండదు. స్పాన్సర్షిప్ ఉంటే కొంచెం మేరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. స్పాన్సర్షిప్ అయితే మన ఇండియాలోకి వచ్చేసరికి అయితే గెలిచిన వాళ్ళకే స్పాన్సర్షిప్ ఇస్తారు. చూస్తూనే ఉండండి, మనం గెలిచినటువంటి టెన్నిస్ కానీ వాళ్ళకు కోటి రూపాయలు ఇవ్వటం, రెండు కోట్లు ఇవ్వటం ప్రభుత్వాలు. అంటే గెలిచిన తర్వాత ఆ గెలుపుకు కావాల్సినటువంటి టోర్నమెంట్కి సంబంధించినటువంటి ముందుగతలో వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకు మరి ఏదైతే సాధించేటటువంటి తపస్సు వైపు ఏ ప్రభుత్వాలు కూడా మరి ఇప్పటివరకు కూడా కృషి చేయట్లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే నూట నలభై కోట్ల మంది ఉన్న జనాభాలో మనం ఏ ఒలింపిక్స్ చూసినా కూడా మనం మన యొక్క చీటిలో ఎన్నో ర్యాంకులో ఉన్నాం కూడా చూడొచ్చు. ఏ చిన్న గేమ్స్ ఏ దేశంలో జరిగినా కూడా రజతాలతోటే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే మన దేశంలో స్పోర్ట్స్కు ఇంకా కూడా చాలా వరకు కూడా సహాయ సహకారాలు అందట్లేవనే చెప్పాలి. వచ్చినటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా ఇంత మేము స్పోర్ట్స్కు ఇంత ఖర్చు పెడుతున్నాం, అంత ఖర్చు పెడుతున్నాం చెప్తున్నారు, కానీ మెరిట్ గల వాళ్ళని ఇంకా కూడా ఛేదించలేకపోతున్నారు కూడా చెప్పొచ్చు. ఇదే కోవకు చెందినటువంటి ఎండ్యూరెన్స్ సైక్లింగ్ మరి శివప్రసాద్ ప్రస్తుతం మనతోటి ఉన్నారు. సో శివ స్వరూప్ శివస్వరూప్ బోడుప్పల్. సో తను మరి రాబోయే రోజులలో లండన్ నుంచి మరి చేసినటువంటి కార్యక్రమాలను వాళ్ళు పాల్గొంటున్నారు. తాను కూడా చిన్నప్పటి సంది మరి ఏదైతే బీటెక్ చేస్తున్నప్పటి నుంచి కూడా ఈ యొక్క సైకిల్ ఎండ్యూరెన్స్లో పాలు పంచుకుంటూ వాళ్ళ ఇంట్లో కూడా అస్తవ్యస్తాలకు అంటే చాలా కష్టపడి వాళ్ళు పోషిస్తున్నప్పటికీ కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది. సో అందులో మరి ఎలాంటి అవకతవకలు ఉన్నాయి, వారు ఎలా ముందుకెళ్తున్నారు, లండన్లో ఎలా వెళ్ళబోతున్నారు, స్పాన్సర్షిప్ విషయంలో వారు ఎలా ఉన్నారు, వారు మాట్లాడుతున్నారు. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే. V three
cycle అంటే నేను కూడా చిన్నప్పుడు బాగా తొక్కేవాడిని. సైకిల్ నేర్చుకోవాలంటే ఫస్ట్ పట్టుకోవటము, కాలు పైకి ఎట్టడం, అట్లా అంటే సైకిల్ తొక్కటం ఒక హాబీ, కానీ మీరేమో దాన్నే ఒక ఏమ్గా ఎన్నుకున్నారు. ఎలా చూడాలి?
లైఫ్ అంటేనే సైకిల్ సైకిల్ అండి. ఇంకా సైక్లింగ్ చేయాల్సిందే లైఫ్లో. హెల్తీగా ఉండాలి, పొల్యూషన్ తగ్గాలి, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి అంటే. ఇంకా సైక్లింగ్ చేస్తున్న కొద్దీ మనం ఇంకా ఫిట్గా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం, వర్క్ అనేది ఇంకా మంచిగా చేస్తాం అనమాట. చదువు కూడా అదే విధంగా మేనేజ్ చేసుకుంటే చదువు కూడా బాగా మంచిగా చదువుతాం మనం.
బీటెక్ చదివారన్నారు మీరు. బీటెక్ చదివి సాఫ్ట్వేర్ లేకపోతే విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనే ఆలోచనలు ఉంటాయి చాలా మంది కూడా. ఎంతసేపు ఉన్నా ఈ రోజులలో చూసినట్టు B Tech what next, software or లేకపోతే ఎంటెక్ చేయాలి, విదేశాల్లో సెటిల్ కావాలి. మరి మీరు సైకిల్ మీద సెటిల్ అవుతారు, ఎలా చూడాలి?
నేను engineering electronics and communication engineering Marri Laxman Reddy institution of technology and మేనేజ్మెంట్లో చేశాను అనమాట. అది స్పోర్ట్స్కి కూడా సపోర్టింగ్ ఇచ్చే కాలేజ్ అది. నాకు చైర్మన్ సార్ బాగా సపోర్ట్ చేసేవాళ్ళు సైక్లింగ్ సైక్లింగ్ తరపు నుంచి. అదేవిధంగా కాలేజ్ అనేది మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా రెగ్యులర్గా కాలేజ్లో అటెండెన్స్ కానీ, ఇంకా రెగ్యులర్గా కాలేజ్ మార్క్స్, ఎగ్జామ్స్ అనేది జరుగుతూనే ఉంటాయి. ఇవి అన్నీ ప్యారలల్గా మేనేజ్ చేసుకుంటే పొద్దున పొద్దున కొంచెం టైం తీసుకొని మన హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా సైక్లింగ్ దానికి పెట్టాను అనమాట. సో ఇప్పుడు సైక్లింగ్లో చేసుకుంటా చేసుకుంటా పెద్ద రైడ్స్ చేయడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా చేసేసాను. ఇప్పటికీ సూపర్ ర్యాండోనియర్ అంటుంటారు అనమాట ఇండియాలో, వరల్డ్లో, విదేశంలో కూడా అంటుంటారు సూపర్ ర్యాండోనియర్ అని. సూపర్ ర్యాండోనియర్ అంటే two hundred, three hundred, four hundred, six hundred kilometers complete చేసిన వాళ్ళకి సూపర్ ర్యాండోనియర్ టైటిల్ వస్తుంది. అది కంప్లీట్ చేస్తే నెక్స్ట్ అనేది థౌజండ్ కిలోమీటర్స్ ఉంటుంది. థౌజండ్ తర్వాత twelve hundred kilometers, twelve hundred తర్వాత ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ జరిగిపోతుంది అనమాట. ఇప్పుడు నేను థౌజండ్ వరకు నేను కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు వెళ్ళే చేసే ఈవెంట్ అనేది London Edinburgh London event August థర్డ్లో start అవబోతుంది. లండన్ నుంచి ఎడింబర్గ్ ఎడింబర్గ్ వరకు వెళ్ళాలి, మళ్ళీ తిరిగి మళ్ళీ లండన్కి వచ్చేసేయాలి. ఇదంతా రూట్ అనేది fifteen hundred and forty kilometers. Time limit ఏమో వన్ ట్వంటీ ఎయిట్ అవర్స్. దీంట్లో టైం లిమిట్ ఎందుకు ఇస్తారంటే ఆ ఎండ్యూరెన్స్ దాంట్లో ఏ విధంగా అయినా మనకి హెల్త్ కానీ ఇంకా లేదా road conditions, weather conditions support కాకపోయినా సరే కష్టపడి అయినా టార్గెట్ అనేది రీచ్ అవ్వాలి. ఇది అనేది ఒక డైరెక్షన్స్ కానీ మెంటల్ స్ట్రెంగ్త్ ఇస్తుంది, ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంటుంది. దీనివల్ల మనం లైఫ్లో ఇంకా బాగా ఎదగొచ్చు, ఇంకా చాలా విధానంగా యాక్టివ్గా ఉండొచ్చు, ఫిట్గా ఉండొచ్చు అండి.
మీరు ఎప్పటి నుంచి ఈ ఈ ఈ యొక్క దానిపైన మీకు ఇంట్రెస్ట్ అనిపించింది?
నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వెంటనే నాకు హాలిడేస్ ఉన్న టైంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ టైంకి నేను సైక్లింగ్ అనేది జస్ట్ యాజ్ ఏ హాబీలాగా స్టార్ట్ చేశాను. అదేవిధంగా ఈవెంట్స్ జరుగుతున్న జరుగుతున్న కొద్దీ ఈవెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈవెంట్స్ పెద్ద పెద్ద ఈవెంట్స్ దాంట్లో వెళ్ళా. ఫస్ట్ రైడ్ అనేది నేను టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసా ఫస్ట్ రైడ్ అనేది. దాని తర్వాత నాకు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఒక మోటివేషన్ లాగా అనిపించి ఇంకా ఇంకా పెద్ద అచీవ్మెంట్ లాగా చేయాలి, ఒక డిస్టిక్ నుంచి డిస్టిక్ కానీ, ఒక స్టేట్ నుంచి స్టేట్ కానీ, ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీ కానీ, ఈ మోటివేషన్ లెవెల్స్ నుంచి ఇంకా పెద్ద పెద్ద అచీవ్మెంట్ చేయాలని చూశాను అనమాట. అదేవిధంగా నేను లాస్ట్కి టూ థౌజండ్ ట్వంటీ వన్లో హెచ్సిజి హైదరాబాద్ సైక్లిస్ట్ గ్రూప్ నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి సైక్లింగ్ అనేది చేసి ఉండే. థర్టీన్ మెంబర్స్ అందరం ఒక ఈవెంట్ అలాగా ఆర్గనైజ్ చేసుకొని మనం అందరం వెళ్ళేసి కంప్లీట్ చేసి ఉండే thirteen thirteen members twenty three డేస్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి.
మీరు అంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతున్నాను, లేకపోతే అజారుద్దీన్ బౌలింగ్ చేస్తున్నా, బ్యాటింగ్ చేస్తున్నాను, ఇలాగ చూసినట్టయితే మనకు కావాలి చాలా మంది ఉన్నారు, సెహ్వాగ్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన ధోని కావచ్చు, వీళ్ళని చూసి టీవీలలో చూసి మనం అలా ఆడాలనుకుంటాం. కానీ అలాంటి మీకు ఎలా అనిపించింది? మీ అంతటా మీరు ఎలా వెళ్ళారు అందులో?
నాకు చిన్నప్పటి నుంచి అనేది స్కూల్లో వెళ్తున్న కొద్దీ మనం సైక్లింగ్ చేస్తుంటాం కాబట్టి సైక్లింగ్ పైన ఇంట్రెస్ట్ అనేది నాకు వచ్చింది. అదేవిధంగా సైక్లింగ్ ఎప్పుడ ఎప్పుడో ఒక్కసారి సైక్లింగ్ తీసుకొని సైక్లింగ్లో ఇంకా పార్టిసిపేట్ చేసి లేదా ఒక పెద్ద అచీవ్మెంట్ చేయాలని నాకు కోరిక కోరిక ఉంటుండే. నేను సొంతంగానే నేను వచ్చాను. ఎవరు గైడెన్స్ సపోర్ట్ ఏం లేకుండే స్టార్టింగ్ వచ్చే వచ్చిన టైంలో. దాని తర్వాత సైక్లింగ్లో దిగాక నాకు అర్థమైంది సైక్లింగ్ అనేది చాలా పెద్ద ఫీల్డ్, చాలామంది చేస్తున్నారు సైక్లింగ్. అప్పటి వరకు నాకు తెలియదు, సైక్లింగ్లో వచ్చేదాకా నాకు తెలియదు. సైక్లింగ్ వచ్చాక నాకు తెలిసింది ఏంటంటే చాలామంది సైక్లింగ్లో ఉన్నారు, ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్, ఒక డిస్టిక్ నుంచి ఒక డిస్టిక్, ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీ అనేది చేస్తున్నారు.
మరి అంటే మీరు ఒక్కరైనా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఎలా మీరు జాయిన్ అయ్యారు మిగతా వాళ్ళతో?
ఒక డెకెట్లాన్లో స్టార్టింగ్ ఒక రైడ్ ఉండే ఫిఫ్టీ కిలోమీటర్స్ రైడ్, ఇంకా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రైడ్. నేను ఇంట్లో ఫిఫ్టీ కిలోమీటర్స్ అని చెప్పాను, ఇంకా డెకెట్లాన్ వాళ్ళు కూడా ఫిఫ్టీ అని చెప్పి ఆర్గనై వాళ్ళకి చెప్పాను అనమాట, నేమ్ అనే ఇచ్చాను. దాని తర్వాత చూస్తే ఏమో అక్కడ ఫిఫ్టీ కిలోమీటర్స్ కాకుండా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా ఉండే కాబట్టి వాళ్ళని ఒకసారి అడుగుని ఉండే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎన్ని ఎన్ని డేస్ పడుతుందని. వాళ్ళు చెప్పారు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నీకు డేస్ కాదు, గంటల్లో అయిపోతుంది, ట్వెల్వ్ అవర్స్ పడుతుంది నీకు, సరిపోతుంది అని చెప్పి. సరే ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎందుకు, ట్వెల్వ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ తొక్కేస్తే అయిపోతుంది కాబట్టి two hundred kilometres first first ride అని టూ హండ్రెడ్ కంప్లీట్ చేసేసాను.
సో డైలీ వర్కౌట్ ఉంటుందా, ఎలా ఉంటుంది మరి?
ఈ షెడ్యూల్ అనేది ఎవ్రీడే కన్సిస్టెంట్గా చేయాల్సి వస్తుంది. ఒక డిసిప్లిన్ మోటివేషన్ తోటి ఉంటుంది. రోజు ఒక టూ అవర్స్ స్పెండ్ చేస్తే సరిపోతుంది, మీ హెల్త్ కానీ మెంటల్ స్ట్రెంగ్త్ కానీ ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది సరిపోతుంది.
సో మిగతా గేమ్స్ ఒకవేళ నేను నేను చిన్న పర్సన్ క్రికెట్ ఆడితే అండర్ నైన్టీన్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ వెళ్ళిపోవచ్చు అని, లేకపోతే నేషనల్ ఆడొచ్చు అని, చెస్ అలాగనే, మరి మీరు ఏ కాంపిటీషన్ ఉందని ఇందులోకి వచ్చి అచీవ్మెంట్ ఎలా మీరు రిసీవ్ అవుతారు?
ఓకే, ఇదే విధంగా ఏంది ఫస్ట్ డిస్టిక్ నుంచి డిస్టిక్ కానీ, స్టేట్ నుంచి స్టేట్ కానీ, ఇంకొకటి ఏంటంటే కంట్రీ నుంచి కంట్రీ. నేను స్టేట్ నుంచి స్టేట్ చేసేసాను ఆల్రెడీ, ఇండియా నార్త్ నుంచి సౌత్ వరకు కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు అనేది ఇంటర్నేషనల్ రికార్డ్ చేయాలని నా టార్గెట్ ఉండే. అదే టార్గెట్ విధంగా చూస్తున్న కొద్దీ నాకు లండన్ ఎడింబర్గ్ లండన్ అనేది వచ్చిందనమాట ఈవెంట్. ఈ ఈవెంట్ పార్టిసిపేట్ అవ్వాలంటే వన్ ఇయర్ ముందే ఈవెంట్ రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది. ఆ ఈవెంట్ దానికి first come first basis priority పైన తీసుకుంటారు. అదేవిధంగా నేను ఆ ఈవెంట్ దాంట్లో రిజిస్టర్ అయ్యా, నేను సెలెక్ట్ అయ్యా. దాంట్లో సెలెక్ట్ అయిన వెంటనే నేను పార్టిసిపేట్ అవబోతున్నాను అనమాట. ఇప్పుడు ఆగస్ట్ థర్డ్కి ఉంది ఈవెంట్.
సో మరి ఏదైనా గేమ్స్ ఆడితే కోచింగ్ తీసుకోవటం కొంచెం అమౌంట్తో కూడుకున్న విషయమే కదా. సో మీది ఎలా ఉంటుంది, ఆ ఖర్చులు ఎలా ఉంటాయి, స్పాన్సర్షిప్ ఎలా ఉంది, ఎవరైనా సహకరిస్తున్నారా?
ఓకే, ఇది ఎండ్యూరెన్స్ రైడ్ అనేది సపోర్టింగ్ స్పాన్సర్షిప్స్ దొరకడం చాలా కష్టం అండి. రేసింగ్ దాంట్లో ఏంటంటే ఒక రికగ్నైజేషన్ వస్తుంది, కానీ ఎండ్యూరెన్స్ దాంట్లో కూడా ఒక రికగ్నై రికగ్నైజేషన్ వస్తుంది, కానీ జనాలకి అందరికీ ఎవరికి తెలియదు ఇప్పటిదాకా. నేనే ఇంతకుముందు సైక్లింగ్ వచ్చే వచ్చాక నాకు తెలిసింది ఏంటంటే సైక్లిస్ట్ వాళ్ళు ఉన్నారు, సైక్లింగ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి సైక్లిస్ట్ వాళ్ళకి. ఈ సైక్లింగ్ చేస్తున్న కొద్దీ టైము, ఇంకా weather conditions, road conditions, accidents అవ్వచ్చు, చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉండాలి. దీనికి ఇంకా అన్ని దానికి చూసుకున్న కొద్దీ డబ్బులు పెట్టాల్సింది. దీనికి ఎంట్రన్స్ నుంచి రైడ్ అనేది ఫినిష్ కంప్లీట్ చేసేదాకా డబ్బులు పెట్టాల్సిందే అనమాట. దీనికి సపోర్ట్ వచ్చేది చాలా తక్కువ ఉంది. ఇంకా ఫ్యూచర్లో నేను సపోర్ట్ రావాలని కోరుకుంటున్నా, మన స్టేట్ నుంచి అయినా సరే, మన కంట్రీ నుంచి అయినా సరే.
ఇప్పుడు మీరు అందుబాటులో తెలంగాణలో కానీ మన దేశంలో కానీ ఎంతమంది ఉన్నారు ఇలా?
ఈ లండన్ ఎడింబర్గ్ లండన్ దానికి one eighty six members India నుంచి పార్టిసిపేట్ అవుతున్నారు. One eighty six members.
India నుంచి
అదేవిధంగా తెలంగాణ నుంచి ఒక ట్వంటీ ఎయిట్ మెంబర్స్ పార్టిసిపేట్ అవుతున్నారు. ట్వంటీ ఎయిట్ మెంబర్స్లో నేను ఒకరిని హైదరాబాద్ బోడుప్పల్ నుంచి చేస్తున్నాను.
ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ఇంతమంది ఎప్పుడైనా కలుసుకుంటారా మీరు ఇప్పుడు పోటీ చేస్తున్నప్పుడే?
మేము ప్రతిసారి రైడ్స్ వెళ్ళే వెళ్ళిన కొద్దీ అందరు పరిచయం అవుతూనే ఉంటారు. పెద్ద పెద్ద రైడ్స్ చేసే వాళ్ళకి చిన్న మెంబర్స్ ఒక టీమ్ లాగా ఫామ్ అయ్యి మనం వెళ్ళి తొక్కుతూ ఉంటాం అనమాట. ఆ తొక్కిన పరిచయం ఉండే ఉంటుంది. ఇక్కడ మేము కలిసి చేస్తాము, అక్కడ కూడా వెళ్ళేసినాక కలిసి తొక్ తొక్కుతాము. అది అట్లా ఉంటుంది, జరుగుతుంది.
ఇక్కడ లోకల్గా అంటే ఎంతో కొంత తోటి పోతుంది, మరి దూరం వెళ్తున్నారు కనుక లండన్ వెళ్ళాలంటేనే మామూలుగా తీసుకో టికెట్కే అవుతుంటుంది. మరి ఖర్చు అంతా మరి ఎట్లా ఎవరు భరిస్తున్నారు?
నాకు స్టార్టింగ్ ఇంటర్మీడియట్ తర్వాత నేను సైక్లింగ్ జాయిన్ అయ్యడం నుంచి నాకు సపోర్ట్ అనేది లేకుండే, ఏదో విధంగా పేరెంట్స్ని కన్విన్స్ చేసి ఇంకా పేరెంట్స్ వాళ్ళతోటి నేను పెట్టించా చిన్న చిన్న రైడ్స్ అని చెప్పి. ఇప్పుడు ఇంటర్నేషనల్ రైడ్స్ చేసిన కొద్దీ నాకు ఇదంతా వేలల్లో కాదు లక్షల్లో పోతున్నాయి. ఆ లక్షల్లో ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ అనేది అవుతుంది లండన్ ఎడింబర్గ్ లండన్ ఓవరాల్ ఖర్చు నాకు. ఈ అదే కొద్ది సపోర్ట్ నాకు ఈ సైక్లింగ్ సపోర్ట్ నుంచి పృథ్వీ సైక్లింగ్ స్టూడియో నుంచి నాకు సైకిల్ సపోర్ట్ అనేది ఇచ్చారు. ఇంకొకటి మర్రి లక్ష్మణ్ రెడ్డి సార్ మా కాలేజ్ చైర్మన్ కొద్దిగా స్పాన్సర్ ఈవెంట్ చేసేసి వచ్చాక స్పాన్సర్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు. ఇంకా అదేవిధంగా మా ట్రైనర్ కోచ్ ట్రైనింగ్ చేయడం కానీ ఈ చిన్న చిన్న సపోర్ట్ ఉన్నాయి. కానీ నాకు అకామిడేషన్, ట్రావెల్ ఎక్స్పెన్సెస్, ఫుడ్ కానీ ఈ విధంగా స్పాన్సర్స్ స్పాన్సర్స్ అనేది దొరకలేదు. కానీ ఈ రైడ్ కానీ ఈ రైడ్ అయ్యాక కానీ నాకు స్పాన్సర్ దొరికితే ఇంకా నాకు కూడా పెద్ద పెద్ద రైడ్స్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను.
మరి ఎవరన్నా కలిసారా? ఇప్పుడు రాజకీయంగా ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు బోడుప్పల్లో ఉంటారు కనుక మల్లారెడ్డి గారు చాలామందికి హెల్త్ హెల్త్ విషయంలో కావచ్చు, ఆర్థికంగా సహకారాలు అందిస్తారని కూడా చాలామంది చెప్తూనే ఉంటారు. అలా కాకపోయినా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ వచ్చినాక మరి ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్లు కూడా ఉన్నారు, మరి వీళ్ళని కలిసారా? వాళ్ళ త్రూ ఏమన్నా?
ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఎవరిని కలవలేదండి. ఇంకా ఇంతకుముందు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి చేసి చేసిన టైంలో కేటీఆర్ని కలవడం కానీ, లేదా మల్లారెడ్డి సార్ని కలవ కలవడం కానీ, లేదంటే ఇంకా మర్రి లక్ష్మణ్ రెడ్డి సార్ని కలవడం కానీ అప్పట్లో ఉండేది. ఇప్పుడు నేను ఒక్కనే చేస్తున్నా కాబట్టి ఒక టీం లేదు, ఏం లేదు, సోలో ఇండి ఇండిపెండెంట్ రైడర్ కాబట్టి నాకు కలవడానికి ఇంకా ఛాన్స్ రాలేదు. నేను ఇంకా ఈ అచీవ్మెంట్ తర్వాత అయినా సరే నేను ఆ పొలిటీషియన్స్ వాళ్ళు అయినా సరే, యాక్టర్స్ కానీ అయినా సరే సరే ఎవరైనా స్పాన్సర్ చేసే వాళ్ళు ముందుకు వచ్చి స్పాన్సర్ చేస్తే ఇంకా ముందు పెద్ద పెద్ద రైడ్స్ అనేది ఇంటర్నేషనల్లో చాలా పెద్ద పెద్ద రైడ్స్ ఉన్నాయి, రికగ్నైజేషన్ అవి ఉన్నాయి. అవి చే చాలా తక్కువ మంది చేస్తారు. ఇప్పుడు నేను one eighty six members London Edinburgh London అని చెప్పాను. ఇంకా పెద్ద పెద్ద రైడ్స్ దాంట్లో ఒక త్రీ మెంబర్స్ ఇండియన్ అయినా ఉండొచ్చు, ఫైవ్ మెంబర్స్ ఇండియన్స్ అయి ఉండొచ్చు. అది పెద్ద పెద్ద ఈవెంట్స్ అయి ఉంటుంది. కానీ పార్టిసిపెంట్స్ మాత్రం ఒక త్రీ టు ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉంటారు, తక్కువనే ఉంటారు, ఒక్కరైనా ఉండొచ్చు, చెప్పలేము. అంత పెద్ద రైడ్స్ దాంట్లో అంత పెద్ద రైడ్స్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే రైడ్ అనేది దీని తర్వాత నేను రేస్ అక్రాస్ అమెరికా అని ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ రైడ్ ఉంది.
అది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ప్లాన్ చేద్దామని కోరుకు అనుకుంటున్నానండి.
సో ఎలాంటి మీకు మీకు ఇప్పటివరకు ఏమైనా గుర్తింపు వచ్చిందా ఈ రైజింగ్ చేయడం వల్ల?
నాకు ఇప్పటి వరకు గుర్తింపు రాలేదు. సోషల్ మీడియా ఇంకా ఏం లేదు. కాలేజ్ తరపు నుంచి సపోర్ట్ కొన్ కొద్దిగా మరి లక్ష్మణ్ రెడ్డి సార్ చేశారు కాబట్టి వచ్చింది. ఇంకా సైక్లింగ్ కమ్యూనిటీస్ బయట హైదరాబాద్లో చాలా ఉన్నాయి. అక్కడి నుంచి నాకు గుర్తింపు, సైక్లింగ్ కమ్యూనిటీస్ నుంచి గుర్తింపు వచ్చింది. బట్ బయట ఉన్న సొసైటీ కానీ ప్రపంచం కానీ అక్కడి నుంచి ఏం సపో గవర్నమెంట్ నుంచి అయినా సరే నాకు ఏం సపోర్ట్ రాలే, గుర్తింపు రాలేదండి.
సో మరి ఇంట్లో వాళ్ళు కూడా మరి వయసు పెరుగుతున్న కొద్దీ ఇంక సైక్లింగ్ వద్దు, ఇక చాలు, డబ్బులు కూడా చాలా ఖర్చు అయినాయి, వేరే దారి చూసుకొని అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయండి. ప్రతిసారి వాళ్ళు ఇదే చెప్ చెప్పేవారు అనమాట, సైక్లింగ్ ఎందుకు చేస్తున్నావు, అవసరమా అవసరమా అని చెప్పి. కానీ నేను సైక్లింగ్ చేసుకుంటానే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు సైక్లింగ్ చేసుకుంటేనే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రెసెంట్గా అయితే స్టూడెంట్ పైలట్లాగా నేను ట్రైనింగ్ తీసుకుంటున్నాను ఏరోస్కై అకాడమీ నుంచి. సో దాంతోపాటు సైక్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పైలట్స్ దానికి స్పోర్ట్స్ వాళ్ళు ఇంపార్టెంట్, చాలా రిక్వైర్మెంట్ ఉంది. స్పోర్ట్స్ వాళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు, ఇంకా దేశాన్ని కాపాడుతారు కాబట్టి మంచిగా యాక్టివ్గా ఉంటారు కాబట్టి రిక్వైర్మెంట్ ఉంది. స్పోర్ట్స్లో ఉండాలి అని నేను అనుకుంటున్నాను. ఫ్యూచర్ లైఫ్ టైంలో స్పోర్ట్స్లో ఉండాల్సింది.
మీ ఏమేముంది?
ఏం అనేది హెల్దీ లైఫ్ స్టైల్ అనేది బిల్డ్ చేయాలి అందరినీ, ఇంకా పొల్యూషన్ అనేది తగ్గించాలి, అందరు యాక్టివ్గా ఉండాల్సి వస్తుంది. ఇది మాత్రం కోరుకుంటున్నాను.
సో రాబోయే రోజులలో మీరు ఎలాంటి గుర్తింపు వస్తా అనుకుంటున్నారు మీరు?
రాబోయే రోజు గుర్తింపు వస్తుంది ఖచ్చితంగా. తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి వస్తుంది. సైక్లింగ్లో ఇప్పుడు వచ్చే కొద్దీ ఇంకా మెల్లమెల్లగా అందరూ సైక్లింగ్లో పార్టిసిపేట్ అయ్యి ఇంకా ముందుకు వస్తే మనం సైక్లింగ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు. హైదరాబాద్ సైక్లింగ్ కమ్యూనిటీస్ అందరం అనుకుంటున్నాం హైదరాబాద్ని capital city of cycling capital city of Hyderabad చేద్దామని చెప్పి. ఆ విధంగా హైదరాబాద్కి కానీ తెలంగాణకి కానీ ఒక పెద్ద గుర్తింపు తీసుకురాద్దామని చూస్తున్నాం అనమాట.
ఈ సందర్భంగా మీడియా వాళ్ళకు కావచ్చు, ప్రజలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, స్పాన్సర్స్కి ఏం చెప్తారు?
స్పాన్సర్ ముందుకు వస్తేనే స్పాన్సర్ ముందుకు వస్తేనే మనం హైదరాబాద్ అయినా సరే తెలంగాణకైనా తెలంగాణ అయినా ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు స్టేట్ నుంచి స్టేట్ ముందుకు తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంకా అచీవ్మెంట్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మనం తెలంగాణని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు. నేను అదే స్పాన్సర్ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే సోషల్ మీడియా అకౌంట్ ఉంది, ఇన్స్టాగ్రామ్ అనేది స్వూప్ శివస్వరూప్ ఎంబీ అని ఉంటుంది సోషల్ మీడియా అకౌంట్ ఇన్స్టాగ్రామ్. ఇంకా నా నంబర్లో మీరు సపోర్ట్ చేయాలంటే నా నంబర్ తీసుకోవచ్చు మీరు. మీకు ఏ విధంగా గైడెన్స్ అయినా నేను ప్రొవైడ్ చేయగలుగుతాను. నా నంబర్ అనేది six three double zero six seven eight one five one six three double zero six seven eight one five one.
Hi అండి, నా పేరు Ajay Singh. So I'm a professional fitness trainer and I'm CrossFit certified. I have twelve years experience. So ఇప్పుడు నేను ట్రే శివాని ట్రైన్ చేస్తున్నాను లాస్ట్ వన్ ఇయర్ నుంచి. Is a good athlete. So cycling training, yeah athlete training, CrossFit training అని చేపిస్తూనే ఉంటా వన్ ఇయర్ నుంచి. సో ఈయనకి last year one year goal ఉండే, సో లండన్ సైకిల్ పార్టిసిపేట్ చేయాలని. సో నేను చేయించినాను ఇంక. సో ట్రైనింగ్ జరుగుతూనే ఉంది. సో ఫైనల్లీ ఆ డే వచ్చేసింది.
సెలెక్షన్. సో నా నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంది ఫుల్. సో నేను కూడా కోరుకుంటున్నా, మీ సైడ్ నుంచి కూడా చాలా మందికి సపోర్ట్, స్పాన్సర్స్ ఏమైనా దొరికితే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియాలో లే ఇండియాలో మొత్తం మన తెలంగాణ అసలుకి అథ్లీట్స్కి ఏ స్పాన్సర్స్ లేదు. సో అది చాలా ఉంటే మన ఇండియాలో చాలా అథ్లీట్స్ ఉన్నారు, ఎవరి వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. సో లైక్ ఏ ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నా కూడా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు. సో మేము అదే కోరుకుంటున్నాం, ఏమైనా ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికితే చాలా మంచిగా ఉంటుంది. మన ఇండియాలో చాలా అథ్లీట్స్ ఉన్నారు, సో వాళ్ళందరూ బయటికి రావాల్సిందే, పైకి ఎగరాల్సింది మీ సపోర్ట్ వల్ల.
సో మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, ఎలాంటి డైట్ విషయం ఎలాంటి
సో డైట్ విషయమ్స్ లైక్ ఏ అనే వన్ డే కటింగ్ సైకిల్ ఉంటుంది, లైక్ బల్కింగ్ సైకిల్ ఉంటుంది, లైక్ ఎండూరెన్స్ సైకిల్ ఉంటుంది. సో ఎండూరెన్స్లో వచ్చే వరకు మనం ఏదే బేసిక్లీ పెడతాం diet like high protein, high fi fiber and carbs.
ఎలా ఉంటుంది? మన- మన స్పందన ఎలా ఉంది?
సో మనది చాలా డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తున్నారు. అది డైట్ అయినా ఎక్సర్సైజ్ అయినా ఏదైనా చెప్పంగానే అది క్యాచ్ చేయడం చేయడం ప్రతి ప్రతి డిసిప్లిన్గా ఇన్ని సెట్స్ అని ఆ సెట్స్ మొత్తం కంప్లీట్ చేయడం, అడిగినామన్నా నెక్స్ట్ ఇంకేమైనా ఉందా లేదా అది కూడా. లైక్ చాలామంది అథ్లీట్స్ ఉంటారు, మధ్యలో చేసి ఆపేస్తారు, కొంచెం టైం పాస్ చేస్తారు. సో ఈయన ఈ శివ విషయంలో వస్తే అట్లా ఏం లేదు, మొత్తం డిసిప్లిన్గా మోటివేట్ ఇంకా చాలా ఉంది. సో మాకు కూడా కొద్దిగా మోటివేట్ చేయాలనిపిస్తుంది. I proud to all the best next Shiva.
ఇదని మరి ఆ, శివ స్వరూప్ చెప్పినటువంటి విషయాలు అంటే స్పాన్సర్షిప్ ఉన్నట్టయితే ఇంకా మరికొంత దూరం ప్రయత్నించే అవకాశం ఉంటుంది. నేను మరి ఏదైతే ఇంటర్మీడియట్ నుంచి స్టార్ట్ చేశానో ఇప్పటి వరకు కూడా మా ఫ్యామిలీ సపోర్ట్ తోటి ఏదో కొద్ది గొప్ప చిన్న చిన్నగా చేసిన వాళ్ళు సందర్భాలు ఉన్నాయి. ఈ యొక్క ఎండ్యూరెన్స్ సైకిల్కి జర స్పాన్సర్షిప్ కావచ్చు, ఆదరణ కూడా తక్కువనే ఉంది. దీన్ని కనుక ఆదరణ చూసినట్టయితే మరికొన్ని లక్ష్యాలు నేను చేరుకుంటానని కూడా తెలియజేశారు. మీరు కూడా తోచిన విధంగా ఎవరైతే ఈ విజువల్ చూస్తున్నారో, ఒ- ఒక క్రికెట్ ఆడితే అతనికి ఎన్నో మరి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, ఒక టెన్నిస్ ఆడితే వాళ్ళకి ఎంతో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళని కూడా మీకు తోచిన విధంగా, అంటే ఇప్పుడు లండన్ పోతే నాలుగు లక్షల పైచీలకు అవుతుందంటే మీరు అందులో ఎంతో కొంత స్పాన్సర్షిప్ చేసినా ఆయన యొక్క లక్ష్యాలు మరికొంత దూరం వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ మీద బటన్ కాకుండా అతని మీద బటన్ కాకుండా, ఎందుకంటే వచ్చేటటువంటి ప్రతి గేమ్స్లో వచ్చినటువంటి పథకం కూడా దేశాన్ని చూపెట్టే విధంగానే ఉంటుంది. మ్, త్రి త్రివర్ణ పతాకం ఎగరవేసిన విధంగానే ఉంటుంది. అతి తక్కువ మంది నూట ఎనభై మంది మాత్రం పాల్గొంటున్నారు దేశం మొత్తం మీద. అంటే నూట నలభై కోట్ల మందిలో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా ఖచ్చితంగా కూడా మన శివ ఆ స్వరూప్కు మీ యొక్క స్పాన్సర్షిప్ ఖచ్చితంగా అందియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూస్తున్నాండి v three news. Cameraman అఖిల్తో మీ సురేష్ దండు.